మీకు చక్కటి మెరిసిపోయే బంగారు పతకాలన్నీ ముందు పెట్టడం జరిగింది. మరి వారికి మిమ్మల్ని సంతోషపరిచినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. అదే విధంగా మరి ఈ మూడు రోజుల కార్యక్రమంలో మన మండల్ స్పోర్ట్స్ డెవలప్మెంట్ ఆఫీసర్ రత మిగతా ఉపాధ్యాయ పోచా సార్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్ డ్యూటీలో మమ్మల్ని నిద్రపోనీయలేదు.
తిన్నవారా? లెక్క ఉందా నుండే అని మరి.
కూడా విద్యార్థులు, ఇప్పటికి కూడా నిరంతర విద్యార్థులు మనం. కాబట్టి ఒకటి ఫాలో కావాలని నేను కోరుకుంటున్నాను మిమ్మల్ని. ఎందుకంటే మనము ఎదగాలంటే జీవితంలో discipline చాలా అవసరం మనం. కాబట్టి ఆ discipline కొంచెం లోపించింది అని అనిపించింది నాకు. యాజ్ ఏ టీచర్గా మీకు ఒకటే కోరుకుంటున్నాను, ఎక్కడ వెళ్ళినా కానీ మీరు ఏ ప్రోగ్రాంలో పాల్గొన్నా కానీ డిసిప్లిన్గా ఉండాలి. అదే మనకు తోడ్పడుతుంది, జీవితాంతం మనం రక్షిస్తుంది ఆ discipline. ఎక్కడైనా కానీ విదా విద్యార్థి లక్షణాలు కోల్పోకూడదు మనం. అది కోల్పోయినట్టయితే మన జీవితంలో ఏది కూడా ఆశించినట్టు విజయం మనకు లభించదు. కాబట్టి ఇక్కడ విన్నర్స్ అందరు ఉన్నారు కాబట్టి వాళ్ళకి బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేస్తూ, ఇప్పుడు డిస్టిక్ లెవెల్లో ఆడుతున్నారు కాబట్టి అక్కడ కూడా కొంచెం ఇక్కడ జరిగిన సంఘటనలు కూడా వదిలేసి అక్కడ చాలా బాగా సక్సెస్ఫుల్ గా ఆడాలని కోరుకుంటూ మిమ్మల్ని ఆశీర్వదిస్తూ.
ఇక్కడ నుంచి పాల్గొనే ప్రతి ఒక్క క్రీడాకారుడు కూడా మీ ఇండివిజువల్ కాదు, మండలికి రిప్రజెంటేటివ్ చేస్తారు కాబట్టి మండలి పేరుని చెడగొట్టకుండా మంచి క్రీడా స్ఫూర్తితోని పోటీలలో పాల్గొని మీ అందరూ కూడా మంచి మన మండలికి పేరు తేవాలని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
గుర్తింపు తీసుకురావాల్సిన గారు సార్, మీ గత మూడు రోజులుగా ఎంతో కష్టపడి మీకు ఈ క్రీడా కార్యక్రమాలు నిర్వహించినందుకు దయచేసి విచ్చేసినటువంటి అతిథులందరూ కూడా ఈ కార్యక్రమంలో తర్వాత రన్నర్స్ అంబాజీపేట జీపీ ముందుండి ప్రోత్సహిస్తుంటారు. మన ప్రతిభను ప్రపంచంలో చూపించే విధంగా వాళ్ళు ముందుండి నడిపిస్తుంటారు కాబట్టి first prize. Next Kamaram, very good Rana, అక్కడ కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో ప్రైజ్ సంపాదించాలని కోరుకుంటున్నాం. నెక్స్ట్ ప్రైజ్ తెచ్చుకుంది
మూడో, ఇది మూడోది
శాలిపేట వాళ్ళంతా దుమ్ము దులిపేస్తున్నారు అమ్మాయిలు మహిళలైన.
పోతున్నా నేను.